అరాచక శక్తులపై విరుచుకుపడ్డ చిరుత, విద్యార్థి ఉద్యమాలకు ఊపిరిపోసిన ఘనత, హైదరాబాదు గుండెలపై చిరకాలం చెరిగిపోని చరిత. ఈ వాక్యాల వెనుక మౌనంగా వినిపించే విద్యార్థి విప్లవ శంఖం జార్జిరెడ్డి. మరవలేని శాస్త్రవేత్త ఐన్స్టీన్ ప్లస్ ఎదురులేని విప్లవకారుడు చేగువేరా కలిస్తే ఒక జార్జిరెడ్డి. చీకటి శక్తులను చెండాడి విద్యాలయం క్యాంపస్లో దౌర్జన్యాలపై తిరుగుబాటు బావుటా ఎగరవేసి తన కార్య సాధనలో అరాచక శక్తుల చేతుల్లో నేల కొరిగి విశ్వవిద్యాలయ మెట్లపై అమరుడై నేటికి విద్యార్థిలోకానికి ఉద్యమ స్ఫూర్తి నింపుతున్న స్ఫూర్తిదాత జార్జిరెడ్డి. 1947లో మనకి స్వాతంత్రం రావడానికి సరిగ్గా 7 నెలల ముందు అప్పటి స్వాతంత్రోద్యమ పోరాట యోధుల స్ఫూర్తిని, కార్యదీక్షను తనలో నింపుకుని జనవరి 15న ఊపిరిపోసుకున్న పులిపి కాలేజీలో డిగ్రీ, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన జార్జిరెడ్డి చదువుకుంటూనే ఏవీ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా చేశారు. అప్పటి arts college bus stop George Reddy మిత్రులతో కలిసి చేసే చర్చలకు వేదికగా ఉండేది. యువతలో అలనాటి వివేకానందుడు ఎలాంటి లక్షణాలుండాలని కోరుకున్నాడో అచ్చు అలాగే గుండెల నిండా సాహసం, ఆత్మవిశ్వాసంతో కదం తొక్కేవాడు జార్జిరెడ్డి. అసాధారణ మేధస్సు, అద్భుత భావ ప్రకటనలతో అకాడమిక్ మేధావిగా తయారైన పక్కా హైదరాబాదీ అని చెప్పుకోవచ్చు. సెయింట్ పాల్స్ లో స్కూలింగ్, నిజాం కాలేజీలో డిగ్రీ, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన జార్జిరెడ్డి చదువుకుంటూనే ఏవీ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా చేశారు. అప్పటి arts college bus stop George Reddy మిత్రులతో కలిసి చేసే చర్చలకు వేదికగా ఉండేది. యువతలో అలనాటి వివేకానందుడు ఎలాంటి లక్షణాలుండాలని కోరుకున్నాడో అచ్చు అలాగే గుండెల నిండా సాహసం, ఆత్మవిశ్వాసంతో కదం తొక్కే విద్యార్థులను యూనివర్సిటీలో జాతి, మత, కుల వివక్షలను ఎదిరించే చైతన్యం వైపు నడిపే నాయకుడిగా మారాడు జార్జిరెడ్డి. సాయుధ పోరాటమే విముక్తి సాధనమని నమ్మే జార్జిరెడ్డి ఆ రోజుల్లోనే యూనివర్సిటీ ప్రాంగణంలో ఆయుధాల వాడకంపై ఒక సెమినార్ నిర్వహించాడు. కాలేజీలో పీడీఎస్ పేరుతో ఒక విద్యార్థి సంఘాన్ని స్థాపించి తిరుగులేని శక్తిగా ఎదగడం అరాచక శక్తులకి గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. దాంతో 1972 ఏప్రిల్ 14 సాయంత్రం విద్యార్థి సంఘ ఎన్నికల ప్రచారం నుంచి తిరిగి వస్తున్న జార్జిరెడ్డిని ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ వద్ద మాటు వేసిన సుమారు 30 మంది మతోన్మాదులు కత్తులు బరిసెలతో దాడి చేసి అమానుషంగా హతమార్చారు. అసాధారణ తిరుగుబాటు మేధావిగా ఎదిగిన జార్జిరెడ్డి 25 ఏళ్ల అతి తక్కువ వయసులో చనిపోయినప్పటికీ అన్యాయాన్ని ఎదురించే అతని ఆశయం మాత్రం విద్యార్థి వర్గానికి ఒక ఆదర్శంగా నిలిచింది. ఉద్యమానికి ఊపిరిపోసిన జీనా హేతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అనే తన నినాదానికి తనే నిలువెత్తు నిర్వచనం. న్యూక్లియర్ ఫిజిక్స్ లో గోల్డ్ మెడలిస్ట్, ఒకసారి పరీక్షల్లో జార్జిరెడ్డి రాసిన ఆన్సర్ షీట్ ను దిద్దిన బొంబాయి ప్రొఫెసర్ జార్జ్ రెడ్డికి సబ్జెక్టు మీద గల కమాండుకు మురిసిపోయి అతన్ని కలవడానికి హైదరాబాద్ వచ్చారట. చదువంటే జార్జిరెడ్డికి వ్యామోహం. గంటల తరబడి లైబ్రరీలో అధ్యయనంలో మునిగిపోయేవాడు. మార్క్సిజం నుంచి మారుతున్న ప్రాపంచిక వ్యవహారాల వరకు అన్నిటి గురించి క్షుణ్ణంగా విశ్లేషించే సమర్థత సొంతం చేసుకున్నాడు. అసాధారణ నైపుణ్యాలతో పాటు బొలీవియాలోని చేగువేరా వీరగాథలు వంటి సీకో, కదం కదం పర్ లడ్నా సీకో అనే తన నినాదానికి తనే నిలువెత్తు నిర్వచనం జార్జ్ రెడ్డి.